శరణమయ్యా ఓ గణనాథ శరణమంటి కరుణించు, నీదు భక్తుల కరుణించి విఘ్నములని తొలగించు. శరణమయ్యా ఓ గణనాథ శరణమంటి కరుణించు, నీదు భక్తుల కరుణించి విఘ్నములని తొలగించు. భాద్రపద మాసాన భక్తితో నిన్ను కొలిచేము, పుణ్యమగు నవరాత్రులలో తొలుత నిన్నే తలిచేము. భాద్రపద మాసాన భక్తితో నిన్ను కొలిచేము, పుణ్యమగు నవరాత్రులలో తొలుత నిన్నే తలచేము. వాడవాడల నీ నామం రంజిల్లగ నీ శోభం, నాగరాజే నీ అండై కాపలాగా ఉండగా. దీన పోషక దుష్ట శిక్షక అలకలు మాని మముగాన రావయ్య, మముగాన రావాలి నీ దీవెనివ్వాలి గణనాథ ఓ గణనాథ. శరణమయ్యా ఓ గణనాథ శరణమంటి కరుణించు, నీదు భక్తుల కరుణించి విఘ్నములని తొలగించు. పాయసం ఉండ్రాళ్ళు నీకిష్టమనే తెచ్చాను, మా ఇష్ట దైవం నీవయ్యా కష్టములని తొలగించు. ధరణిపై భక్తులుగా రంజిల్లగ నీ నామం కాంచిన ఈ భక్తులకై కలగనేలని పుణ్యం. ఎలక వాహన ఏలరావయ్యా మముగాన రావాలి, మముగాన రావాలి, నీ దీవెనిల్లాలి గణనాథ ఓ గణనాథ. శరణమయ్యా ఓ గణనాథ శరణమంటి కరుణించు, నీదు భక్తుల కరుణించి విఘ్నములని తొలగించు. శరణమయ్యా ఓ గణనాథ శరణమంటిమి కరుణించు, నీదు భక్తుల కరుణించి విఘ్నములని తొలగించు.